మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
వార్ టూ రిలీజ్ అయింది. అయితే జనరల్గా నార్త్ వాళ్ళు సౌత్ హీరోతో సినిమా తీస్తే నార్త్ హీరోకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, మన సౌత్ హీరో అంతగా పట్టించుకోరేమో, ప్రత్యేకించి మన తెలుగు హీరోకి కన్నా తక్కువ చూపిస్తారేమో, ఎన్టీఆర్ క్యారెక్టర్ తక్కువగా చూపిస్తారా అన్న రకరకాల వార్తలు ప్రచారాలు అవి జరిగాయి. కానీ సినిమా చూస్తే అసలు హృతిక్ రోషన్ కన్నా ఎక్కువ ఎన్టీఆర్ క్యారెక్టర్ డామినేషన్ అంతా ఇదే కనిపించింది అని ఈ సినిమాతో బాలీవుడ్లో మరింత క్రేజ్ ఎన్టీఆర్కి పెరగబోతున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఇది నిజమేనా? మీరు ఎలా చూస్తారు ఈ సినిమా?
అంటే సినిమాలో మొదట క్యామియో రోల్ ఏమో అనుకున్నారు.
ఉమ్,
అక్కడి నుంచి ట్రైలర్స్ చూసిన తర్వాత కొంత హోప్స్ పెరిగినాయి అందరికీ.
ఉమ్,
సినిమా చూసిన తర్వాత కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా పెరిగినాయి.
ఓకే.
అంటే ఇది ఒక కొత్త ఏరియాలో ఎన్టీఆర్ని ఓపెన్ చేశారు.
ఉమ్,
అందులో నెగిటివ్ షేడ్స్, పాజిటివ్ షేడ్స్ అన్నీ కలగలిసినటువంటి క్యారెక్టర్ అది.
ఉమ్,
అలాగే ఒక అద్భుతమైనటువంటి బాల్యం ఉన్నటువంటి క్యారెక్టర్.
ఉమ్,
బాలీవుడ్ సినిమాల్లో మొదటి నుంచి కూడా వాళ్ళు ఈ మాఫియా అండర్ వరల్డ్ దేన్ని చూపించినా కానీ ఒక గ్లామర్ అద్ది చూపిస్తారు.
ఉమ్,
అలాగే వాళ్ళు స్లమ్స్ చూపించినా కానీ, స్లమ్ లైఫ్ని చూపించినా కానీ దానికి కూడా గ్లామర్ అద్దగలరు సమర్థులు.
ఉమ్, ఉమ్,
అందంగా చెప్పుట, పేదరికాన్ని కూడా అందంగా చూపించడం అనేది ఒక పద్ధతి ఉంది అక్కడ.
ఉమ్,
ఇది మన్మోహన్ దేశాయ్ వీళ్ళందరూ కూడా నేర్పి వెళ్ళినటువంటి పాఠాలు.
ఓకే.
ఆ పాఠాలని వంట పట్టించుకుని ఈ సినిమా తీశాడు ఆయన, అయాన్ ముఖర్జీ.
ఉమ్, ఉమ్,
సో అదే పద్ధతిలో ఎమోషనల్ బాల్యం ఒకటి ఉండాలి క్యారెక్టర్స్కి అనేది ఆయన డిజైన్ చేసేవాడు ఆ రోజుల్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
సిప్పి, సలీం జావేద్ వీళ్ళందరూ అదే పద్ధతిలో నడిచిన వాళ్ళే.
ఉమ్,
అలా ఈ సినిమాలో ఎన్టీఆర్ చేసినటువంటి క్యారెక్టర్, అలాగే హృతిక్ రోషన్ క్యారెక్టర్కి ఒక బాల్యం ఉంటుంది.
ఉమ్,
ఆ బాల్యంలో కూడా చాలా పవర్ఫుల్ క్యారెక్టర్.
ఉమ్,
అంటే ఫ్రమ్ the beginning ఈ క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఉమ్,
అంటే పవర్ఫుల్ క్యారెక్టర్ అని ఎందుకు అంటున్నానంటే కంపారిటివ్గా హృతిక్ రోషన్ కంటే పవర్ఫుల్ క్యారెక్టర్ ఎన్టీఆర్ అన్ని విధాలుగా.
ఆ, ఆ,
ఎందుకు చెప్తున్నాను అంటే చాలా, అంటే అక్కడ రోడ్ మీద బతికినటువంటి కుర్రాడు, అతనికి ఏమీ తెలియదు.
ఉమ్, ఉమ్,
అంటే జీవితం పట్ల ఏ రకమైనటువంటి ఇది హోప్స్ ఉండవు.
అవును. ఉమ్,
తన కోసం ఎవరో ఏదో చేస్తారని కాదు, ఏది తన జీవితంలో ఒక రోజు గడిస్తే అది తను నిర్మించుకున్నదే, తన వల్లనే తాను బతుకుతాడు.
ఉమ్, ఉమ్,
ప్రపంచంలో ఇంకెవడు మనకి చెయ్యి ఇచ్చేవాడు లేడు, ఆదుకునేవాడు లేడు, మన యుద్ధం మనమే చేయాలి అని బాల్యంలోనే వంట పట్టించుకున్నటువంటి ఒక స్ట్రీట్ బాయ్.
ఉమ్, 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 ఉమ్,
ఇతనిది అలా కాదు. ఈ రెండో క్యారెక్టర్ ఒక లైఫ్ డిస్టర్బ్ అయిపోయి రోడ్డు మీద పడతాడు.
ఉమ్, ఉమ్,
ఈ స్ట్రీట్ బాయ్ నేచర్ని వంట పట్టించుకోవడం కోసం ఇతని శిష్యరికంలోకి వస్తాడు.
ఉమ్,
అలా ఈ క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్ బిలీఫ్ ఉంటుంది, నమ్మకం ఉంటుంది, జీవితం మీద ఒక రకమైనటువంటి అభిప్రాయం చిన్నతనంలోనే ఏర్పడిపోతుంది.
ఉమ్,
సమాజాన్ని బ్లాక్ అండ్ వైట్ చూస్తాడు.
ఉమ్,
ఇది త్రూఅవుట్ క్యారెక్టర్ నడుస్తుంది. దాన్ని అభినయించటంలో ఎన్టీఆర్ చాలా గొప్పగా నడిపాడు ఆ క్యారెక్టర్.
ఉమ్,
ప్రతి సన్నివేశంలోనూ అతను ఎక్కడా బెరుకుగానో లేకపోతే మనం కొత్త ఏరియాలో ఉన్నామని గాను అటువంటిది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
చాలా బాగా పెర్ఫామ్ చేశాడు.
ఉమ్,
అవతల తన చేస్తున్నటువంటి సన్నివేశంలో అవతల ఉన్నటువంటి నటుల్ని డామినేట్ చేశాడు అన్నట్టు అనిపిస్తుంది.
ఉమ్,
కానీ తన పాత్రను తాను బలంగా నిలబెట్టాడు.
ఉమ్, ఉమ్,
ఆ క్యారెక్టర్ నిలబడటం వలన, క్యారెక్టర్లో ఉన్న బలం వలన ఎన్టీఆర్ ఇంకొంచెం బలంగా కనిపించాడు.
ఓకే.
అందుకని అవతల క్యారెక్టర్లు డల్ అయినట్టుగా కనిపించినాయి కొన్ని సన్నివేశాలు.
ఉమ్,
దానికి కారణం కూడా ఆ క్యారెక్టర్ డిజైనింగ్లో ఉన్నటువంటి స్ట్రెంగ్తే.
ఉమ్,
ఆ స్ట్రెంగ్తే అతన్ని నటుడుగాను ఎలివేట్ చేసింది, ఆ క్యారెక్టర్ని జనాలకు కనెక్ట్ చేసింది.
ఉమ్, ఉమ్,
అందుకని డెఫినెట్గా ఈ సినిమా నుంచి అతనికి బాలీవుడ్ మార్కెట్లో మంచి క్యారెక్టర్స్ వస్తాయి.
ఉమ్, ఓకే.
తను కూడా తనకి ఒక పరిధి విధించుకోవాలని అనుకోవడం లేదు, తన్ని తాను మార్కెట్కి ఎక్స్పోజ్ చేసుకోవాలనుకున్నాడు.
ఉమ్, ఉమ్,
అనుకుని ఈ సినిమా కమిట్ అయ్యాడు అనేది మనకు ఆ సినిమా చూసిన తర్వాత అర్థమవుతుంది.
ఉమ్,
అంత సమర్థవంతమైనటువంటి క్యారెక్టర్లు వస్తే అందులో నెగిటివ్ షేడ్ ఉందా పాజిటివ్ షేడ్ ఉందా అనేది పట్టించుకోకుండా, నిజానికి ఈ సినిమాలో ట్విస్ట్ ఉంది.
ఉమ్, ఉమ్,
మనకు ట్రైలర్లోనే ఒక కన్ఫ్యూజన్తో మొదలైంది.
ఉమ్, ఓకే.
అంటే స్పై వార్ అనేది ఎస్టాబ్లిష్ చేశాడు ట్రైలర్లో.
ఉమ్,
ఈ స్పై వార్లో ఒక రకంగా వీళ్ళిద్దరూ గురు శిష్యులేమో అనే అభిప్రాయం కూడా ఆ వాయిస్ ఓవర్ నుంచి అనిపించింది.
ఉమ్, ఉమ్,
కానీ గురు శిష్యులే కానీ ట్రైలర్లో చూపించినట్టు కాదు, వేరే పద్ధతిలో నడుస్తుంది సినిమాలో.
ఉమ్,
అలాగే వీళ్ళిద్దరి మధ్య వాళ్ళు ఆలోచించే పద్ధతులు, వాళ్ళు విషయాలని ఆకలింపు చేసుకునే పద్ధతి ఎంత తేడాగా ఉంటుందనేది చాలా బాగా డీల్ చేశాడు అయాన్ ముఖర్జీ.
ఉమ్, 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 ఉమ్,
అంటే స్క్రిప్ట్ సైడ్ కొంత కష్టపడ్డారు, కొంత పని చేశారు.
ఉమ్, ఉమ్,
ఆ పనితనం ఆ క్యారెక్టర్కి చాలా ఉపయోగపడింది.
ఉమ్,
ఆ క్యారెక్టర్కి ఉపయోగపడింది, ఎన్టీఆర్కి ఉపయోగపడింది. ఆ విషయం ఆయన దాని మీద చెప్పాడు ఈవెంట్లో.
ఓకే. ఉమ్,
మీరు ఇప్పటి వరకు చూసిన ఎన్టీఆర్ వేరు, ఈ సినిమాలో చూడబోతున్నటువంటి ఎన్టీఆర్ డిఫరెంట్గా ఉంటాడని చెప్పాడు ఆయన.
ఉమ్,
నిజమే, నిజంగానే ఆ డిఫరెన్స్ కనిపించింది.
ఓకే.
నటుడిగా తన్ను తాను పరిపూర్ణంగా ఆవిష్కరించుకున్నాడు. నిజానికి ట్రిబుల్ ఆర్లో కూడా తను చేసినటువంటి క్యారెక్టర్ మీద రకరకాల అభిప్రాయాలు మాట్లాడారు.
ఉమ్, ఉమ్,
అంటే ఆ సినిమాలో రామాంజనేయులుగా మారుతారు వాళ్ళు చివరికి.
ఉమ్,
అంటే కొమురం భీము గాను, అల్లూరి సీతారామరాజు గాను ఆ పోలికలతో మొదలై మధ్యలో రకరకాల లేయర్స్లో కథ నడిచి కంక్లూడింగ్ సెషన్ వచ్చేసరికి వాళ్ళ వాళ్ళిద్దరినీ రామాంజనేయులుగా మారుస్తాడు.
ఉమ్, ఉమ్,
రాముడిగా రామ్ చరణ్ని, ఆంజనేయ స్వామిగా ఎన్టీఆర్ని మలచి ఆ ఛాయల్లో నడిపిస్తాడు రాజమౌళి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నడిపించేసరికి మీకు ఒక ఇంప్రెషన్ వస్తుంది.
ఉమ్,
ఆ ఇంప్రెషన్ ఏమిటి అంటే, రాముడు రామాయణంలో రాముడు హీరో, ఆంజనేయుడు బంటే, దాసాంజనేయుడు కదా.
ఉమ్, ఉమ్, అవును.
సో హీరో ఎవరు రామాయణంలో? రాముడు ఉండ ఉన్నటువంటి సబ్జెక్టులో హీరో ఎవరు అంటే రాముడనే చెప్తారు.
ఉమ్, ఉమ్,
సో ఆ తరహా క్యారెక్టర్ ఎందుకు ఒప్పుకున్నాడు? రామ్ చరణ్ హీరో అవుతాడు కదా అన్న పద్ధతిలో అప్పుడు చర్చ జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇతను సెకండ్ హీరో అవుతాడు తప్ప హీరో కాడు కదా, అది మల్టీ స్టారర్ సినిమా అని ఎలా అంటాము అని.
ఉమ్, ఉమ్,
కానీ చేశాడు తను. ఎందుకు చేశాడు అనేది ఆ క్యారెక్టర్ మీద వచ్చినటువంటి రెస్పాన్సెస్, తర్వాత వచ్చిన రెస్పాన్సెస్ చూస్తే అర్థమవుతుంది.
ఉమ్,
అంటే ఆ క్యారెక్టర్లో ఉన్న స్ట్రెంగ్త్ నచ్చింది అతనికి.
ఉమ్,
ఆ స్ట్రెంగ్త్ని మనం పెర్ఫామ్ చేయడం ద్వారా నటుడిగా ఎలివేట్ కా కాగలుగుతాం అని అనుకుని చేస్తాడు అంతే.
ఉమ్, ఓకే.
దానిలో మనం హీరోనా కాదా ఇలాంటి ఆ బ్యారియర్స్లోకి వెళ్ళలేదు తను.
ఉమ్,
ఇందులో కూడా అదే పద్ధతి.
ఉమ్,
అందులో కూడా అతనికి ఒక జోడీ ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇద్దరికి ఇద్దరి పరిస్థితి అదే ఆ సినిమాలో.
ఉమ్,
ఈ సినిమాలో కూడా అలా జోడీ లేదు అనేటువంటి, అంటే సోలో సినిమాలకు అలవాటు పడినటువంటి ఆడియన్స్కి అదో చిన్న ఇబ్బందిగా కనిపిస్తుంది.
ఉమ్,
కానీ ఎన్టీఆర్ క్యారెక్టర్లో రొమాన్స్ లేదు అనేటువంటి ఒక వెలితి అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఆ వెలితి బలంగా కనిపించనివ్వకుండా కథ నడుస్తుంది, కథనం నడుస్తుంది, ఆ సన్నివేశాలు చిత్రీకరణ చిత్రీకరించినటువంటి పద్ధతి నడుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని ఆ వెలితి కనిపించదు. కానీ ఎక్కడో ఫ్యాన్స్కి ఆ పెయిన్ ఉంటుంది, అది అతనికి తెలుసు.
ఉమ్,
అయినప్పటికీ తన్ని తాను కొత్త ఏరియాలకి ఎక్స్పోజ్ చేసుకోవాలని అనుకుని ఆ క్యారెక్టర్ చేశాడు.
ఉమ్, ఎస్. ఉమ్, క్యారెక్టర్ ఒప్పుకోండి.
అది వర్కౌట్ అయింది.
ఓకే.
డెఫినెట్గా ఈ సినిమా ద్వారా అతను రేంజ్ పెరుగుతుంది, మంచి క్యారెక్టర్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఆల్రెడీ అతనికి ట్రిపుల్ ఆర్ సినిమాలో చేసిన క్యారెక్టర్కే ఒక హాలీవుడ్ డైరెక్టర్ నుంచి అప్రిసియేషన్ దొరికింది దొరికింది తన భవిష్యత్తు ప్రాజెక్టులో ఇతనితో చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉంది.
ఉమ్, అవును. ఉమ్,
మేబీ అది జరగచ్చేమో. ఇప్పుడు ప్రపంచ సినిమా అనేది ప్రత్యేకమైనటువంటి పద్ధతుల్లో లేదు.
ఉమ్,
ఇప్పుడు హాలీవుడ్ సినిమాలకు కూడా సౌత్ ఇండియా నుంచి, అంటే సినిమాలు చూసేటువంటి ప్రతి భాషలో ఎక్కడైతే ఎక్కువ మంది వ్యూవర్స్ ఉంటారో ఆ ప్రతి ప్రాంతంలో నటుల్ని వాళ్ళు ప్లేస్ చేసేటువంటి ఛాన్స్ ఉంది.
ఉమ్, ఉమ్,
అందుకని ఇప్పుడు ప్రతి ఆర్టిస్ట్కి లోకల్ మార్కెట్ నుంచి ఇంటర్నేషనల్ మార్కెట్ వరకు వాళ్ళ కెపాసిటీని బట్టి క్యారెక్టర్లు దొరికే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
అలా ఎలివేట్ అయ్యి వెళ్ళిపోతారు.
ఉమ్,
ఆ పద్ధతిలో ఆలోచిస్తే ఎన్టీఆర్ ఎంచుకున్నటువంటి మార్గంలో ఒక మంచి ముందడుగుగానే నేను చూస్తాను ఈ సినిమా వార్ టూ అనేదాన్ని.
ఉమ్, ఉమ్, ఓకే. Um, thank you.
Thank you.